ఇంద్ర అనే సినిమా స్టార్ట్ అవుతుంది, చిరంజీవి గారిది, బి గోపాల్ గారిది. అందులో ఒక పవర్ఫుల్ చైల్డ్ ఆర్టిస్ట్ పాత్ర ఏదో ఉందని ఏదో సంథింగ్ అలాంటిది ఒకటి రాసుంది. రాసుంటే సో ఆయన అన్నారు, ఆ మేకప్ మ్యాన్, బాబు నువ్వు చిరంజీవి గారికి అంత క్లోజు చూడు, మరి ఇక్కడ వైజయంతి ఫిలిమ్స్ నేను ఇంట్రడ్యూస్ చేసింది కూడా, బట్ చూడు నెక్స్ట్ ఇంద్ర అనే సినిమా ఇలా జరుగుతుందని అన్నారు. అంటే నేను అక్కడ ఏదో అతనికి చెప్పాలి కాబట్టి అవునా అయితే ఈసారి దత్త అంకుల్లో చిరంజీవి అంకుల్లో కలిసినప్పుడు అడుగుతాలే అని నేనేదో అన్నా. అంటే I was 5 years old ఇది జరిగినప్పుడు. అంటే ఆయన అన్నారు అవసరం లేదు, ఆయన పక్క సెట్లోనే షూటింగ్ చేస్తున్నారు, ఇప్పుడు అడగచ్చు అన్నారు. అంటే సరే అని చెప్పి నేను ఆల్రెడీ కమిట్ అయిపోయాను కదా, సో నేను ఇంకా అటు నుంచి పక్కన సెట్లో నేను వెళ్ళా, కూర్చున్నా. వెళ్ళి కూర్చుని మాట్లాడితే నేను అడక్క ముందే నన్ను చూడంగానే గుర్తొచ్చింది చిరంజీవి గారికి. గుర్తొచ్చి why not Teja Indra చేయొచ్చు కదా, నేను చెప్తాను ఆగు ఆగు నాన్న, నేను ఎవరికైనా చెప్తానని చెప్పి పిలిచి ఇంద్రాలో ఏం క్యారెక్టర్స్ ఉన్నాయని అడిగారు. అక్కడ ఇంకొక ముగ్గురు నలుగురు పెద్ద మనుషులు అందరూ కూర్చున్నారు. ఉండంగా అన్నారు, సార్ చిన్నప్పుడు హీరో చిన్నప్పుడు క్యారెక్టర్ ఒకటి ఉంది, అది కాకుండా హీరో మేనల్లుడు క్యారెక్టర్ ఒకటి ఉంది చైల్డ్ ఆర్టిస్ట్ అని. చిరంజీవి గారు వెంటనే he didn't even take a second, నాకు బాగా గుర్తుంది అది జరిగిన సంఘటన, ఆ చైల్డ్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ తేజాకి ఇచ్చేసేయండి అన్నారు. అంటే నేను అన్నాను, అందరి మధ్యలోంచి చిరంజీవి గారు చెప్పేశారు. చెప్పేసిన తర్వాత కాదు కాదు ఆ మేనల్లుడు క్యారెక్టర్ ఇవ్వండి నాకు, ఎందుకంటే చిరంజీవి అంకుల్తో కలిసి చేయొచ్చు అన్నాను నేను. అంటే అందరూ నవ్వుతూ ఉన్నారు, చిరంజీవి గారు మాత్రం లేదు లేదు నువ్వు నేను చెప్పింది చేయాలి అంటే సరే ఓకే అన్నాను. ఆ రోజు ఆయన అన్న మాట, ఆయన ఇచ్చిన అవకాశం ఇవాళ నా కెరియర్నే మార్చేసింది. One of the biggest hits of Telugu సినిమాలో, ఒక కల్ట్ క్లాసిక్ లాంటి ఒక తెలుగు సినిమాలో అంత గొప్ప అవకాశం, అంత గొప్ప క్యారెక్టర్ నాకు తెలిసి వేరే ఏ చైల్డ్ ఆర్టిస్ట్కి అలాంటి ఒక అవకాశం వచ్చి ఉండదు. 5.5 years, 6 years ఉన్నప్పుడు ఇంద్ర రిలీజ్ అయినట్టు ఉంది. సో నేను అప్పుడు జరిగిన యుఫోరియా, సినిమా చుట్టూ ఉన్న హడావిడి, లేకపోతే నా దానికి వచ్చిన అప్లాజ్ నాకు అప్పుడు అర్థం కాలేదు. తర్వాత ఇయర్స్ లేటర్ ఎంతోమంది ఇప్పుడు డైరెక్టర్స్గా ఉన్న వాళ్ళు, ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ చాలామంది మేము ఇంద్రా చూసి ఇన్స్పైర్ అయ్యాం, అప్పుడు తేజ తెలుసా మేము నిన్ను చూసి ఏమనుకునే వాళ్ళమో తెలుసా అని ఇప్పుడు చెప్తూ ఉంటారు. సో ఎంతోమందిని ఇన్స్పైర్ చేసిన film Indra. One memorable experience on Indra is ఏదైతే నేను వచ్చి కత్తి పట్టుకుని ఆ వాక్ అదంతా ఏదైతే ఉందో నాకు బాగా గుర్తు. రాఘవేంద్రరావు గారు వేరే పని మీద ఏదో గంగోత్రి లొకేషన్స్ చూడడానికో ఎందుకో ఇందిరా హౌస్కి వచ్చారు. అరే చాలా పవర్ఫుల్గా ఇలా చేయాలి అలా చేయాలి అది ఇది అని చెప్పారు. నాకు ఇది బాగా గుర్తున్న ఒక మూమెంట్. ఇందిరా 175 days function విజయవాడలో చేసినట్టున్నారు. స్టేజ్ ఎక్కితే కనుచూపు మేర మొత్తం జన సముద్రంతో నిండిపోయి చిరంజీవి గారి మీద ప్రేమ వాళ్ళందరూ కురిపిస్తూ అంత హ్యూమంగస్ క్రౌడ్ నేను ఎప్పుడూ చూడలేదు. I think అంత పెద్ద మాస్ స్టార్, అంత పెద్ద మాస్ సూపర్ హిట్ ఫిలిం, అందరి ఆదర అభిమానాలు పొందిన సినిమా అలా కుదరటం అనేది చాలా అరుదుగా జరుగుద్ది. అలాంటి సినిమా ఇంద్ర. ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం నా లైఫ్లో ఎప్పటికీ గుర్తుంటుంది. సో వాళ్ళు లిటరల్గా నాలో ఇంద్రాని చూసిన వాళ్ళు ఆ అరుపులకి స్టేజ్ దద్దరిల్లేదనమాట నేను స్టేజ్ మీదకి వస్తూ ఉంటే. సో అంతటి ప్రేమ అదంతా ఆ సినిమాకి సమకూరటం, ఆ సినిమాలో భాగం అవటం డెఫినెట్లీ బ్లెస్సింగ్. నేను ఇంద్ర ఒరిజినల్గా రిలీజ్ అయినప్పుడు ఆ యుఫోరియా అదంతా ఎంజాయ్ చేసే వయసు కాదు నాది. బట్ ఈసారి మాత్రం డెఫినెట్గా ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. I have big plans to watch the film in theatre and very very excited.
Wishing a very very happy birthday to my dearest megastar, my inspiration Chiranjeevi గారికి.